Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic it's nothing but psoriasis. So psoriasis గురించి మనం ఈరోజు ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నాం? ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, చాలా మంది సోరియాసిస్ సఫర్ అవుతున్న వాళ్ళకి గూగుల్లో సెర్చ్ చేసినా, ఎక్కడ సెర్చ్ చేసినా ఒకటే ఒకటి ప్రైమరీ లైన్ ఉంటుంది ఏంటంటే, there is no cure for psoriasis, there is only managing of symptoms. అదొక డౌట్ ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే, because of the itching కానీ, లేదు అని అంటే బర్నింగ్ సెన్సేషన్ కానీ, సోరియాసిస్ ఉండడం వల్ల ఆ మెంటల్ హెల్త్ ఇష్యూ అంటే ఆ సోషల్ గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు డిస్టర్బ్ అవ్వడం కానీ, ఇట్లాంటి conditions. And also prevalence rate, అంటే వెస్టర్న్ కంట్రీస్ లో ఈ సోరియాసిస్ అనేది ఎక్కువగా ఉండేది స్టార్టింగ్ స్టేజెస్ లో. ఇండియాని తీసుకుంటే the psoriasis cases were very low comparatively to the western countries. But ఇప్పుడు ఇండియాలో కూడా ఈ కేసెస్ అనేవి చాలా చాలా ఎక్కువ పెరుగుతున్నాయి, చాలా కామన్ అయిపోయినాయి కూడా. అందరికీ సోరియాసిస్ అంటే ఏంటో తెలుసు. ఒక సోరియాసిస్ అనేది ఒక స్కిన్ డిసీజ్, ఇది స్ట్రెస్ పడితే వస్తుంది, ఇట్లాగా చాలా మందికి కామన్ గా కూడా తెలిసిపోయింది సోరియాసిస్ అంటే ఏంటో. ఎందుకు ఇండియాలో ఎక్కువ ప్రివలెన్సీ అయింది అని అంటే, స్ట్రెస్ ఫ్యాక్టర్ అనేది మెయిన్ మెయిన్ థింగ్. ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్ వల్ల ఫుడ్ హ్యాబిట్స్ కూడా డిఫరెంట్ గా చేంజ్ అయిపోవడం వల్ల సోరియాసిస్ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి. అండ్ ఆల్సో మా క్లినిక్ వచ్చిన కేసెస్ లో సోరియాసిస్ కేసెస్ ఎక్కువ ఉండడం వల్ల today we're opting to discuss about psoriasis. So what is psoriasis? Psoriasis అంటే ఏంటి? ఈ పిక్చర్ లో చూపించినట్టు సోరియాసిస్ అనేది ఒక స్కిన్ డిసీజ్, ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. ఇక్కడ రెడ్ కలర్ స్కిన్ అయిపోవడం అంటే underneath the skin is very red and silvery scaly appearance of the skin అనేది characteristic feature of psoriasis, which is nothing but a chronic autoimmune disorder. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతూ ఉంటే, if you're looking for a proper cure, then Fidicus Homeopathy is the answer. మీరు ఒకవేళ నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే you can come and contact us in person. అలా కాకుండా ఒకవేళ మీరు దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Once the doctor consultation is done, ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్తాము. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ని మా దగ్గర షేర్ చేయొచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే కనుక three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days time period పడుతుంది. అలా కాకుండా ఇంకెక్కడ ఉన్నా కూడా, అక్రాస్ the globe ఎక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ మా మెడిసిన్స్ మీకు డోర్ స్టెప్ వరకు రీచ్ అవ్వడానికి పట్టే టైం పీరియడ్ అనమాట. మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, వాట్సాప్ కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతున్నారు, లేదంటే ఏదైనా స్కిన్ డిసీజెస్ సఫర్ అవుతున్నారు, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయాలి అని అంటే, Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ త్రీ థింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, already psoriasis cases and eczema cases, ఇంకా స్కిన్ డిసీజెస్ కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉండడం. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాంటి వాటితో సఫర్ అవుతున్నారు అన్ని కేర్ తీసుకోవడం జరుగుతుంది. And also personal care, like మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా క్లియర్ చేసుకుంటూ మంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. If you're looking for cure, then opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.